Welcome to KATARAM TV. అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి. ఈరోజు మనం ప్రధానంగా రోడ్ల గురించి మాట్లాడుకుందాం. ఏదైతే మంతిని కాన్స్టిట్యున్సీ ఉందో, మంతిని కాన్స్టిట్యున్సీ జయశంకర్ జిల్లా, అటు కాన్స్టిట్యున్సీ ఉంది, ఇటు జయశంకర్ జిల్లా ఉంది, మధ్యలో కాటారం సబ్ డివిజన్ ఉంది. CC roads, national highways, R&B, ఈ మూడు రోడ్లను మనం తీసుకుంటే పగిలిపోయి నాణ్యత లేకుండా గుంతలు, రైలు పట్టాలు, అదేవిధంగా ఎత్తు వంపులు. అంటే ఇక్కడ మనం గమనిస్తే కాంట్రాక్టర్లు ఇందులో ఎంత అవినీతి చేసి ఉంటారు అంటే ప్రజలు మాట్లాడుకునే చెప్తున్నాం వినండి. కాంట్రాక్టర్లు ఎంత అవినీతి చేసి ఉంటారు అంటే అధికారులకు ఎంత ముట్టు ఉంటుంది అంటే పాలకులు, ఇలా పాలకులు ఏమన్నా కమిషన్ తీసుకున్నారా, అధికారులు ఏమన్నా కమిషన్స్ తీసుకున్నారా? ఎందుకనంటే ఇది నేను ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే కాంట్రాక్టర్ పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు, ఆ రోడ్డు మరమ్మతులు చేయలేదు. మీరు ఇప్పుడు చూసుకుంటే కాటారం టు మంతిని వెళ్ళే రూట్ చూడండి, ఇక్కడ నుంచి పత్తి మిల్లు దాకా ఎంత డేంజర్గా ఉంటుందో. ప్రతి ఒక్క మీటర్కు గుంతలు, ఒక్కొక్క గుంత ఒక్కొక్క మీటరు, అంటే ఎంత లేదన్నా ఫీటుకు సగంలో ఉంటుంది. అంటే టూ వీలర్ కనుక చూసుకోకుండా వస్తే చాలా దారుణమైన ప్రమాదం జరుగుద్ది, ప్రాణాలకు చాలా హాని. అందుకే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు డస్ట్తోని. కానీ ఆ రోడ్ చూడండి, ఒకప్పుడు రోడ్డు చాలా బాగా ఉండేది, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే మీకు ఈ ఆదివారంపేట రోడ్డు చూపెడతా, అది కూడా చాలా బాగా ఉండే ఒకప్పుడు పాత రోడ్డు. ఇలా నూనె పోస్తే మళ్ళీ ఎత్తుకునే టైప్ ఆపులు ఉన్న రోడ్డును ఎంత హీనంగా చేసిరంటే మీకు చూడండి, నేను పోయినసారి కూడా ఆ వీడియో చేశా. ఇక్కడ గుంతలు, వాటర్, ఇంక ఇప్పుడైతే చాలా డేంజర్గా ఉన్నది ఆ రోడ్డు. ఏది? ఆదివారంపేట టు గుమ్మలపల్లి, ఆదివారంపేట కాటారం టు ఆదివారంపేట, అటు నుంచి మళ్ళీ గుమ్మలపల్లి నుంచి విలాసాగర్, ఏది గుమ్మలపల్లి నుంచి విలాసాగర్, అదైతే ఇంకా దారుణం. ఇంకా మంచి మంచిగా ఉన్న రోడ్లను తీసేసి మీ లాభాల కోసం ఏదో ప్రజలకు మేలు చేసినట్టు, మీకు కొత్త రోడ్లు వేసినట్టు చిత్రీకరించి ఇట్లా అంటే ఎవరి ధనాన్ని మీరు దండు కొడుతున్నారు అంటే మేము ట్యాక్స్ ప్లే చేస్తేనే కదా మీకు కూడా వచ్చేది. ఇప్పుడు అధికారులు కూడా వాళ్ళ మీద ఎందుకు విచారణ చేయట్లేదు, ప్రజలు ఎందుకు ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేది అధికారులు కూడా చాలా దీని మీద దృష్టి పెట్టాలి. ఏదైతే నేషనల్ హైవే ఉందో అది అలాగే ఉంది. ఎట్లా రైలు పట్టాలు తలపిస్తుంది, టోల్ గేట్ వసూలు చేస్తున్నారు, ఒక్కసారి కూడా రోడ్ క్లీన్ చేయరు. డస్ట్ ఎవరు ఊడవాలి? టోల్ గేట్ టోల్ పాస్ అవ్వాలి కదా. రోడ్డును ఎవరు క్లీన్ ఉంచాలి? వాళ్ళు కదా. ఎన్నరా నుంచి క్లీను ఉంచరు. ఇక్కడ సీసీ రోడ్లు చూసుకుంటే ఏ గల్లీకి చూడు, ఏ గల్లీలో చూడండి. అధికారులారా, మీరు ఏసీ రూములు వదిలేసి గ్రామాలకు రావాల్సిన టైం వచ్చింది. అధికారులు ఏసీ రూములు వదిలేసి గ్రామాలకు రావాలి. ఎక్కడ సీసీ రోడ్డు పలిగిందో చూడాలి. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గర మళ్ళీ రీఫండింగ్ చేయాలి. నువ్వు నాణ్యమైన రోడ్డు వేయలేదు, మీకు ఎట్లాంటి కమిషన్లు రాకపోతే వాళ్ళ మీద అట్లాంటి చర్యలు తీసుకోండి. మంతిన్ రోడ్ చూడండి, మీరు మంతిన్ రోడ్ మీ ప్రభుత్వ వెహికల్స్ పక్కన పెట్టి టూ వీలర్ మీద ప్రయాణం చేయండి. ప్రజల యొక్క బాధలు తెలుస్తాయి, అప్పుడు బాధ్యతలు కూడా మీకు గుర్తుకొస్తాయి. పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటున్నారు, అటు పాలకులు సైలెంట్గా ఉంటున్నారు, ఇటు అధికారులు సైలెంట్గా ఉన్నారు. మరి ఎవరికి ఇక్కడ నష్టం జరిగేది? ప్రజలకు కదా. ఎవరైనా కూడా ప్రజలకు మేలు చేయడం, అధికారులైనా పాలకులైనా కూడా మనకెవరికి పబ్లిక్ క్షేమ లాభాలు మనకు కావాలి, ఆరోగ్యం ఉండాలి. ఇక్కడ ఉంది రండి, డస్ట్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఆ దేవరంపల్లి దగ్గర చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్యామిలీతోనే ఒక్కొక్కరు పోనీకి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రియమైన నా అధికారులారా, వెంటనే మీరు నిర్లక్ష్యం చేయకుండా అధికారులపై చర్యలు తీసుకోండి. ఎవరి మీద? మీరు అధికారులు చర్యలు తీసుకుంటే కాంట్రాక్టర్లకు ఇంకోసారి ఇట్లాంటి అవినీతి జరగకుండా జాగ్రత్త పడతారు. కాబట్టి మీరే నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా సార్? మీరు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎంత దూరం ఉంది జిల్లా? 18 కిలోమీటర్లు ఉంది కాటరానికి. కలెక్టర్ రావడానికి ఎంత టైం పడుద్ది? ఆయన 15 నిమిషాలు కూడా టైం పట్టదు. రండి ఒకసారి చూడండి, అక్కడ అవినీతి జరిగిందా లేదా. ఒక కమిషన్ వేయండి, ఒక కమిటీ వేయండి, ఒక ఎంక్వైరీ చేయండి. ప్రజలకు కూడా మీరు పనిచేసినట్టు కనబడలే కదా. ఎట్లా సార్ ఇట్లా ఉంటే? పాలకులు అంటే బిజీగా ఉంటారు, అధికారులు మీరు మా కోసమే కదా ఉన్నది, ప్రజల కోసం ఈ మాత్రం చేయకపోతే ఎందుకు సార్? కాబట్టి వెంటనే మీరు గ్రామాలకు వచ్చి ఎక్కడెక్కడ రోడ్లు పలిగి ఉన్నాయో, ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో ఒక కమిటీ వేసి వాటి మీద విచారణ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎప్పటికి నిరంతరం ఇదే వార్తలు చెప్పుకుంటూ ఉంటుంది KATARAM TV. నమస్తే.